Alekya Chitti Pickles వారం రోజుల నుంచి విపరీతంగా viral అవుతూ trending లో ఉన్న టాపిక్ ఇది. త్రీ సిస్టర్స్ కలిసి స్టార్ట్ చేసిన బిజినెస్ త్రీ ఆడియోస్ లీక్ అవడంతో మొత్తానికి మూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ముగ్గురు అక్క చెల్లెళ్ళు కలిసి స్టార్ట్ చేసిన బిజినెస్ ఇది. అందులో ఒకరికి దీంతో సంబంధం లేదా అంటున్నారు కాబట్టి ఆవిడ ప్రస్తావన ఇప్పుడు అనవసరం. బట్ ఇందులో మెయిన్ అలేఖ్య గారు. వీళ్ళు ముగ్గురు కలిసి స్టార్ట్ చేసిన బిజినెస్ స్టార్టింగ్లో కొంచెం అటు ఇటుగా వెళ్తూ ఉండేది. బట్ స్లోగా జనాల్లోకి వెళ్ళటం స్టార్ట్ అయింది. బట్ వీళ్ళ బిజినెస్కి అస్సలు ప్రమోషన్ ఈ రమ్య అనే అమ్మాయి. తన ఇన్ఫ్లుయెన్స్తో తన ఫాలోవర్స్కి ఈ పచ్చళ్ళను సజెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఊపందుకుంది. అంతలా ఫాలోవర్స్ని పచ్చళ్ళు కొనేంతగా ఇన్ఫ్లుయెన్స్ ఎలా చేయగలిగింది అంటే ఇలా. మనకి పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి ఒక ప్రోడక్ట్ చూపిస్తే ఆ పదివేల మందిలో కనీసం పది మంది అయినా దాన్ని ట్రై చేస్తారు. అలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూనే తన ఫాలోవర్స్కి ఈ పచ్చళ్ళను సజెస్ట్ చేయడంతో ఒక్కసారిగా ఊపందుకుంది. బిజినెస్ ఇలాగే చాలా హ్యాపీగా ముందుకు వెళ్తూనే ఉంది. అలాగే కంప్లైంట్స్ కూడా, ఎస్పెషల్లీ ప్రైసెస్ విషయంలో కూడా చాలా కంప్లైంట్స్ వస్తూనే ఉన్నాయి. అయినా సరే వాళ్ళ బిజినెస్ జోరుగా సాగుతూనే ఉంది. ఈ ప్రాసెస్లోనే వాళ్ళు చేయకూడని ఒక తప్పు చేశారు. అదే టేకింగ్ ఫర్ గ్రాంటెడ్. నువ్వు తీసుకుంటే ఎంత, తీసుకోకపోతే ఎంత అనే భావన. సరిగ్గా ఇదే భావననే ఒక సామాన్యుడు ప్రశ్నించడంతో మొత్తం కొలాప్స్ అయిపోయింది. దాదాపు బ్యాక్ టు బ్యాక్ వాళ్ళ కస్టమర్స్తో రూడ్గా మాట్లాడిన త్రీ ఆడియోస్ లీక్ అయ్యాయి. Audio number one.
కస్టమర్లు మనకి దేవుళ్లతో సమానం. వాళ్ళు బావుంటే మనం కూడా బావుంటాం అని మా నాన్నగారు చివరి రోజుల్లో చెప్పేవారు.
ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడి దింగుద్ది కాబట్టి నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడి దింగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే వాడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి?
సరే అబ్బాయి కదా, అబ్బాయి ఏదో రూడ్గా మాట్లాడుంటాడు, పిచ్చి పిచ్చి మెసేజెస్ పెట్టి ఉంటాడు, అందువల్ల ఆవిడ అలా రియాక్ట్ అయింది అనుకుంటే ఫీమేల్తో కూడా సేమ్ అలానే మాట్లాడారు. Audio number two.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే నీ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో, ఎల్లు.
మొదటి ఆడియోకే వీళ్ళు విపరీతంగా viral అవుతున్నారు అనుకుంటే రెండో ఆడియోకి ఇంకా trending లోకి వచ్చేసారు. ఎంత దారుణంగా ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు థర్డ్ ఆడియో లీక్ అయింది.
మీ రివ్యూస్ కూడా చూసానండి, చాలా బ్యాడ్గా ఉన్నాయి.
అరే కొడక, రివ్యూస్ చూసినాడు పో, మరి ఎందుకు మెసేజ్ చేసావురా?
అయినా పచ్చళ్ళ కోసం లేచిపోయేది పెళ్ళాం ఎలా అవుతుంది? బంగారం కోసం బరి తెగించేది భార్య ఎలా అవుతుంది? పంజా కొడక అని తిట్టేది ఆడది ఎందుకు అవుతుంది? ముఖానికి ఎడం వైపు ఉన్న మచ్చ అయితే మేకప్ వేసి మేక్ ఓవర్ చేయొచ్చు, కానీ క్యారెక్టర్ మీద మచ్చ పడితే కవర్ చేయడం కష్టం అవుతుంది, చాలా చండాలంగా ఉంటుంది. అసలు ఇక్కడ అలేఖ్య చిట్టి పికిల్స్కి అన్నిటికన్నా పెద్ద ప్రాబ్లం ఏంటో తెలుసా? అస్సలు బూతులు తిట్టిన పర్సన్ తప్ప మిగిలిన వాళ్ళంతా రియాక్ట్ అయ్యారు. అస్సలు తప్పు చేసిన పర్సన్ మాత్రం బయటకు రావట్లేదు. ఆ సింపుల్ అపాలజైజ్, జస్ట్ ఒక సెల్ఫీ వీడియోలో సారీ అని చెప్తే అయిపోతుంది.
నేను అలేఖ్య చిట్టిని మాట్లాడుతున్నాను. నేను తప్పు చేశాను. ఎవరినైతే ఇప్పటివరకు నేను తిట్టానో వాళ్ళందరినీ సారీ అడుగుతున్నాను.
Now my question is, ఇప్పుడు జనం ఏం చేస్తారు? కామెంట్స్లో బూతులు తిడతారా? లేదా రోడ్డు మీద కనపడితే దవడ మీద దాడి చేస్తారా? లేదా అయ్యింది ఏదో అయ్యింది ఇకనైనా చక్కగా ఉండు అని చెప్పి సెకండ్ ఛాన్స్ ఇస్తారా? ఇష్యూ బయటకు రాగానే ఒక్కొక్కరు ఒక్కోలా రియాక్ట్ అయ్యారు. బట్ కొంతమంది మాత్రమే వాళ్ళ చేతుల్లో ఉన్న ఆయుధాలను ఉపయోగించారు. అదే రిపోర్ట్ అండ్ షేరింగ్. మనిషి ఒంటి మీద దెబ్బ పడితే ఆ నొప్పి కొంతకాలమే ఉంటుంది. అదే దెబ్బ అవతల వాడి బలం మీద బలగం మీద పడితే కరెక్ట్గా కౌకు దెబ్బలా తగులుతుంది. ఇక్కడ సగం మంది చేసిన పని అదే. ఇష్యూ trending లోకి రాగానే ఇమ్మీడియట్గా అలేఖ్య చిట్టి పికిల్స్ అనే వెబ్సైట్కి వెళ్ళి రిపోర్ట్ కొట్టారు. ఈ ఇష్యూ మీద నాలాంటి యూట్యూబర్స్ వీడియోస్ చేస్తే ఆ వీడియోస్ను వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేశారు. సో అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు ఆటోమేటిక్గా ఎక్స్ప్లోర్ అయ్యారు. సింపుల్ అబ్బా, జనం ఆదరించినంత వరకే ఎవడైనా ఆధిపత్యం చలాయించగలడు. ఒక్కసారి వాళ్ళు వద్దు అనుకున్నారంటే ఇంకా సర్దుకోవాల్సిందే. ఒక చిన్న మిస్టేక్, నోటి దురద వల్ల వెబ్సైట్ బ్లాక్ అయిపోయింది, బిజినెస్ క్లోజ్ అయిపోయింది, ఫేమ్ పోయింది, అన్నిటికన్నా ముఖ్యంగా నమ్మకం పోయింది. ఎనీహౌ, లైఫ్లో ప్రతి ఒక్కరికి సెకండ్ ఛాన్స్ రావాలి అని నమ్మే వ్యక్తిని నేను. ఈ బిజినెస్ ఎలానో క్లోజ్ అయిపోయింది కాబట్టి విత్ ఇన్ నో టైం మీరు ఇంకో ముసుగుతో కంబ్యాక్ ఇస్తారని అనుకుంటున్నాం. అండ్ మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, జీవితం ఎప్పుడూ ఒకే పాఠాన్ని నేర్పించదు. మీ టైం వచ్చినప్పుడు మీరు తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి, కానీ సరిదిద్దుకోవడానికి అవకాశాలు కొన్నే ఉంటాయి. And as I was saying, నా లైఫ్ కూడా నాకు ఇచ్చిన సెకండ్ ఛాన్స్ ఈ YouTube channel. So please support us through like and share. And videos నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. But before that please do like and share this video to your friends and family. This is Jay signing off from NavuduTalks. Thank you.
మీకు పైసలకి పంచేనికి విశ్వాసంతో పంచేనికి తేడా తెలియట్లా. ఓహో.